హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నారు కదా. నేనేంటి ఇలా తింటున్నాను అనుకుంటున్నారా? తినాలి కదండి, మీకు కూడా తిని చూపిస్తేనే కదా నమ్ముతారు కొన్నిసార్లు. చూసారా ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చిందో, ఏంటో చెప్పలేను కదా. ఫైనల్గా అయితే ఈరోజు అయితే ఆనియన్ పకోడీని అయితే ఇలా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే కొంచెం కెచప్ వేసుకొని అయితే తింటున్నాను అనమాట. కెచప్ అద్దుకొని అయితే నేనైతే పకోడీ తింటున్నాను. నిజానికి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇంత బాగా రానికి కారణం అయితే మా వారైతే ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేశారు సన్నగా. ఆనియన్స్ కట్ చేయడం ఏమో కానీ వేలైతే కట్ చేసుకున్నారు. ఒక్క పని చెప్తే ఇలా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే మంచిగా నిజానికి చన్ సన్నగా కట్ చేసి ఇచ్చారు. కట్ చేసిన ఆనియన్స్లో కొంచెం ధనియాలు, కొంచెం వాము, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా చాప్ చేసుకొని వేసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత కొంచెం తినే సోడా, ఇంకా కారము, కొంచెం గరం మసాలా, ధనియాలు కూడా వేసానండి. కచ్చా పెచ్చా చేసుకున్నాయి. వీటన్నిటిని వేసి ఒకసారి అయితే మంచిగా చేత్తోనైతే ఇలా పిసుకుతూ ఉంటే వాటర్ అనేటివి వచ్చేస్తుంటాయి అనమాట. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండి వేసి సగం కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ముందుగా అయితే రెండు కప్పుల శనగపిండిని అయితే వేసానండి. తర్వాత సగం కప్పు బియ్యం పిండిని అయితే వేసేసాను అనమాట. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకు పకోడీ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇంకో దీంట్లో అయితే ఎలాంటి వాటర్ అయితే కలపలేనమాట. డైరెక్ట్ ఇంకా మనకు ఆనియన్స్లో వాటర్ లాగా ఉంటుంది కాబట్టి దాంతోనే పిండిని అయితే మంచిగా పిసికేస్తున్నాను. ఇలా చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇంకా ఎక్కడ కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేనమాట. మన పకోడీ పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుందండి. లేకుంటే శనగపిండి ఎక్కువైపోయింది అనుకోండి పిండి పిండిలా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే పిండి తడిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే కడాయిలో వేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోగా ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇక పిండి అనేది మొత్తానికి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఇంకా మనం నూనె కాగిందో లేదో చూసుకుందామండి. ఒక చిన్న ముక్క అయితే వేసి చూశాను, కొంచెం నూనె అయితే హీట్ అయిందనమాట. నూనె హీట్ కాకముందు వేస్తే ఏంటంటే పకోడీకి అంతా ఆయిల్ అనేది పట్టేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా నేనైతే ఇప్పుడు పకోడీలాగా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా మంచిగా ఇంకా బయట నుంచి తెచ్చుకుంటే అయితే కొంచెం క్వాంటిటీలో వస్తుంది, అందరికీ సరిపోదు కదండి. ఇలా చేసుకున్నాం అనుకోండి కొంచెం పని కానీ ఇంట్లో అందరూ అయితే తింటారండి. మొత్తానికైతే అందరు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారనమాట. సో ఇదైతే పిల్లలు ఇంకా హాలిడేస్ కాబట్టి మా వారు అడిగారని ఈవినింగ్ స్నాక్ కింద అయితే చేశానమాట. ఇంకా నేను కొంచెం మీకు చూపించని ఇక్కడ టమాటో సాస్తో తిన్నాను. మామూలుగా అయితే ఇంకా టీ పెట్టుకునే టైం అయింది కాబట్టి టీతో పాటు నేనైతే పకోడీని తిన్నాను అనమాట. సో ఇలా మంచిగా కాగనిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి వీటిని అయితే. మధ్య మధ్యలో మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలండి. ఇక్కడ చాయ్ కూడా పెట్టానండి. ఇంకా ఈలోగైతే చాయ్ అయిందనుకోండి.
ఫైనల్గా అయితే ఇలా మనకు పకోడీ అయితే మధ్య మధ్యలో కలుపుతున్నానండి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇంకా మా వీడియోని అయితే చూసిన వాళ్ళైతే నచ్చితే మాత్రం లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్ని అయితే కొంచెం ముందుకు తీసుకెళ్లాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలండి. ఇప్పటివరకు అయితే సపోర్ట్ చేసిన వాళ్ళందరికైతే చాలా చాలా thanks అండి. ఇలా దీంట్లో ఇంకా మనం పాలకూర పకోడీ కూడా చేసుకుంటామండి. దానికంటే కూడా ఆనియన్ పకోడీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా మంచి టేస్ట్ రావాలంటే ఆనియన్ ఎక్కువ పిరమున్నప్పుడు అయితే చేసుకోవాలండి, అప్పుడు ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఉట్టి జోక్ చేశాను. ఇలా అయితే మళ్ళీ కరివేపాకునైతే మీద నూనెలో వేసుకొని పైన డెకరేషన్ కోసం అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా కరివేపాకు వేసాను మీద నుంచి నూనెలో ఫ్రై చేసింది. ఇంకా ఇష్టం ఉంటే పచ్చిమిరపకాయలు కూడా నూనెలో ఫ్రై చేసి మీద కూడా వేసుకుంటే మధ్య మధ్యలో తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. పకోడీకి మంచి రుచి వస్తుందన్నమాట. ఇలా ఇప్పుడైతే ప్లేట్లో అయితే వేస్తున్నాను అనమాట. ఫైనల్గా కొంచెం పకోడీ అయితే అయ్యిందనమాట. మీకు చూపించడానికైతే కెచప్ వేసాను. ఇలా పకోడీ ముద్దలు అయితే వేసేసి ఇప్పుడైతే పైనుంచి కరివేపాకునైతే వేసానండి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇంకా రెడీ అయిపోయింది మన పకోడీ అయితే. వేడి వేడి కరకరలాడే ఆనియన్ పకోడీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇలా మంచిగా చేతితో ఇలా నలుపుతూ ఉంటే మనకు క్రిస్పీ సౌండ్ అనేది అయితే వచ్చిందండి. అంత బాగా అయిందనమాట, పర్ఫెక్ట్ అయింది. కొన్నిసార్లు అనిపిస్తుంది నేను కూడా మంచిగా చేస్తున్నాను వంటలు అని అయితే అనుకుంటూ ఉంటానండి. ఇలా మీ అందరి కోసం అయితే నేను ఒకసారి అయితే తిని చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట, అడిగింది ఆయన కాబట్టి. సో నెక్స్ట్ రౌండ్ కూడా వేసేసాను ఇలా పకోడీ, మిగతా పిండి అంతా కూడా. ఇంకా అప్పటికప్పుడు నానబెట్టుకొని చేసుకోవాలండి పకోడీ అనేది. ఎక్కువసేపు నానితే పిండి అనేది మెత్తబడిపోతుంది, పకోడీ క్రిస్పీనెస్ రాదనమాట. ఇంకా మనం చేస్తామనుకున్న పది ఇరవై నిమిషాల ముందు అయితే పిండిని తడిపి చేసుకుంటే పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నూనె మరీ హై ఫ్లేమ్లో ఉండకుండా మరీ మీడియం ఫ్లేమ్లో ఉండకుండా మధ్యంగా ఉండేటట్టు చూసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే వేసిన వెంటనే మాడిపోతుంది, లోపల ఉడకదనమాట. ఇంకా స్లో ఉందనుకోండి నూనె పట్టేస్తుంది అనమాట. సో అది మనం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలండి. ఇలా పకోడీ అయితే ఫైనల్గా కొంచెం కొంచెంగా అయితే ఇంట్లో వాళ్ళందరికీ సరిపడంత అయితే వేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే కెచప్ వేసుకొని తింటున్నారు. ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు. ఇంకా నాకైతే కెచప్ అయితే ఎక్కువ నచ్చదండి, మామూలుగా తినడమే ఇష్టం అనమాట. సో మొత్తానికైతే మన వేడి వేడి ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా కొడుకు అయితే వచ్చాడనమాట, ఇంకా వాడికి కూడా ఇచ్చాను. ఇంకా పిల్లలకైతే చాలా మటుకైతే ఇలాంటి కెచప్స్ ఉంటే చాలా ఇష్టంగా తింటారండి. కానీ అదంతా హెల్త్కు మంచిది కాదనమాట. కెచప్ని రెగ్యులర్గా కూడా తీసుకోవద్దు. ఎలా ఉందంటే చాలా బాగా చేసావు మమ్మీ, సూపర్ చేసావు అని అయితే చెప్తున్నాడు అనమాట. మంచిగా చేసాము. సో ఇలా మొత్తానికైతే నా కోసం అయితే చాయ్ కూడా రెడీ అయిపోయింది అనమాట ఈవినింగ్. ఇంకా నేనైతే చాయ్ పోసుకొని ఇంకా పకోడీ అయితే అంచుకు పెట్టుకొని అయితే తిందామని అయితే అనుకున్నాను అనమాట. ఇలా మొత్తం పిండిని అయితే వేసేసాను. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ఇలా పకోడీని అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. ఒక్కసారి అయితే ఇలా నేను చెప్పినట్టయితే ట్రై చేసి చూడండి. ఇంకా నేను అయితే టీతో తీసుకుంటున్నాను అనమాట. ఇదే ఈరోజు వీడియో. మరి నచ్చిందా మీ అందరికీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.